హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏకాదశి. అందరూ కొంతమంది నిలారాలు ఉంటారు, కొంత ఉల్లిపాయలతో తయారు చేసుకోకుండా కర్రీలు, టిఫిన్లు అవి చేసుకుంటూ ఉంటారు. ఇలా అలాంటి ఒక రకమే ఈరోజు మీకు షేర్ చేస్తాను. ముందైతే పూజ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫస్ట్ పూజ గదిలోకి అయితే ఇంకా వచ్చేసి ఇంకా అలంకరణ, పూజ అన్నీ ఇలా కానిచ్చుకున్నాను. ఇంట్లో ఉన్న ఇలా మందారం పూలే ఇలా అలంకరణ చేసుకుని ఈరోజు ఏకాదశి పూజ అయితే ఇలా కానిచ్చుకొని అది మీకు షేర్ చేస్తున్నానండి. ఏకాదశి అనేసరికి కొంతమంది నిలారాలు ఉంటారండి. తర్వాత కొంతమంది ఉల్లిపాయ లేకుండా కూడా తయారు చేసుకుని తింటూ ఉంటారు. అలాంటి ఒక రెసిపీలోతోనే ఈరోజు మాకు ప్రారంభమైందనే చెప్పుకోవాలి. ఇంకా వర్షం అయితే బయటకు వచ్చి చూసేసరికి ఇంకా పడుతుందండి ఇలాగా. ఇప్పుడు వర్షాకాలం కదా, మార్నింగ్ ఇలా బయటకు వచ్చి చూసేసరికి వర్షం అయితే ఇలా పడుతుందండి. బట్టలు అయితే కొంచెం ఆరడం లేదనే చెప్పుకోవాలి. పిండిన బట్టలు మళ్ళీ ఎండలో వేసినా సరే మళ్ళీ ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు. మా తులసి మొక్క అయితే ఈరోజు ఇలా ఉందండి. వర్షాకాలం అనేసరికి ఇంకా బట్టలు తీయడం వేయడం ఇదే పని ఉంటుంది. మరి మీకేమనిపిస్తుంది అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఏకాదశి అనేసరికి చెప్తున్నాను కదా, పూజలతో స్టార్ట్ చేసుకుంటూ ఉంటారు, నిలారాలతో స్టార్ట్ చేసుకుంటూ ఉంటారు, కొంతమంది టెంపుల్స్కి వెళ్తారు. ఇంట్లోనే ఇలా దీక్షగా కూడా మనం చేసుకోవచ్చండి. అంటే ఉల్లిపాయ తినకుండా తర్వాత మనం నిలారం ఉంటూ కూడా చేసుకోవచ్చు. అలాంటి ఒక రెసిపీ చెప్పాను కదా, ఆనపకాయ నువ్వుల గుండ అయితే ఈరోజు తయారు చేసుకున్నానండి. ఇది ఉల్లిపాయతో పని లేదు, తాలింపు వేసుకుని ఆనపకాయ వేసుకుని మనం నువ్వుల గుండ పైన జల్లేసుకోవచ్చు. మనం ఇలా ఉల్లిపాయ లేకుండా ఈరోజు కర్రీ తయారు చేసుకోవడం అయినా సరే, నిలారం అయినా సరే ఈరోజు చాలా బెస్ట్ అని అనిపిస్తూ ఉంటుంది. ఏకాదశికి ఇలా మనం ఒకరోజు పాటిస్తే మన ఆరోగ్యం కోసమే అప్పుడు ఆ నిలారం అన్న మాట ఉన్నది అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వంట పూజ అన్నీ అయిపోయింది కదండి. ఇప్పుడు మధ్యాహ్నం అయితే మాకు టిఫిన్లో అంటూ ఉంటాను కదా, ఇలా తిమ్మనం చేద్దాం అనుకుంటున్నాను. దోశలు అయితే మనం వేసుకుంటూ ఉంటాము, దానికి ఏదో ఒక చట్నీ ఉల్లిపాయతో తయారు చేసుకుంటూ ఉంటాం, కొబ్బరి చట్నీలు తయారు చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా తిమ్మనం అంటే మన తిమ్మనం అట్లనే ఇంతకుముందు మీరు వినే ఉంటారు, చాలామంది చేసుకుంటూ ఉంటారు. కానీ తెలియని వాళ్ళకి ఈరోజు షేర్ చేస్తున్నాను. ఏకాదశికి ఇలా ప్లాన్ చేసుకుంటే 2 పూటలు మనకి ఉల్లిపాయ లేకుండా, మనం నిలారం ఉన్నా లేకపోయినా సరే ఉల్లిపాయతో కూడా మనం తినకుండా మనం ఎలా ఇలా కూడా పాటించవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, దోశల పిండి అయితే రాత్రి ఇలా రుబ్బేసుకుని ఉంచుకున్నది ఇంక ఇలా తీసేసుకుంటున్నాను. మనం రాత్రే రుబ్బుకొని ఉంచుకుంటే కొంచెం పులుస్తుంది కదండి. అందులో ఇప్పుడు వానాకాలంలో కొంచెం పులవడం కూడా లేటుగా పులుస్తూ ఉంటుంది. మనకి మబ్బు మీద ఉన్నప్పుడు కూడా సరిగ్గా పులవదు. అందుకని ముందు రోజు రుబ్బేసుకొని ఉంచుకుంటేనే మనకు మంచిది.
మామూలుగా అందరూ మినపట్లకు అనేసరికి మినపప్పు ఎంత వేస్తారో దానికి డబల్ బియ్యం వేస్తారు. అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకొని నేను రుబ్బుకుంటూ ఉంటాను. అది ఇప్పుడు ఇంకా తీసేసుకుంటున్నానండి. దీనికి కాంబినేషన్గా నేను మినపట్లకి తిమ్మనం చేద్దాం అనుకుంటున్నాను కదా, దానికోసం ఇంకా పొయ్యి అయితే వెలిగించుకుని ఇత్తడి గిన్నె అయితే తీసుకుంటున్నాను. తిమ్మనానికి ఎప్పుడైనా సరే మనం తయారు చేసుకుంటున్నప్పుడు కొంచెం దలసరిగా ఉన్న గిన్నె బెస్ట్. ఇప్పుడు ఇత్తడి గిన్నెలో తయారు చేసుకోవడం మాకు పాయసాలు ఇవి కూడా మాకు అలవాటండి. అలాగే తిమ్మనం కూడా ఒక అర లీటర్ ఇందులో వేసుకుని మనం తయారు చేసేసుకోవచ్చు. దీన్నే హెల్తీగా కూడా నేను చెప్తాను. తిమ్మనం అనేసరికి మామూలుగా పంచదార వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా హెల్తీగా కూడా మీకు చూపిస్తాను ఈరోజు. అంటే ఎవరైనా తినచ్చు అన్నదానికి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు అర లీటర్ పాలైతే మనకు మరగనివ్వాలండి. ఈలోగా మరిగే లోపల కొంచెం చల్లటి పాలైతే తీసుకున్నాను. ఈ చల్లటి పాలల్లో మనం వరిపిండి కలుపుకోవాలి. తిమ్మనం అనేసరికి మిల్క్ పౌడర్ కూడా కలుపుకుంటూ ఉంటారండి, పాలగుండ అంటుంటారు. అలా లేనప్పుడు వరిపిండి కూడా మనం కలుపుకోవచ్చు. చల్లటి పాలల్లో ఉండలు లేకుండా ఇలా మనం గ్లాస్లో తీసుకుని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడ మనం ఉండలయ్యి లేకుండా పల్చగా మనం ఇలా కలిపేసుకొని ఉంచుకోవాలి. పాలు మరిగాక ఎప్పుడు యాడ్ చేయాలి, ఎప్పుడు మనం కలుపుకోవాలి అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే హెల్దీ తిమ్మనం అయితే మీకు రెడీ అయిపోద్దండి. ఎవరైనా మీరు చేసుకోవచ్చు. అందరూ పంచదారలు అయ్యి వేసేసి తర్వాత మనం ఎవరు తినకూడదు, లేకపోతే మనకి ఏదైనా పంచదార హెవీ అని అనిపిస్తూ ఉంటుంది, కొంతమంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు అన్నది మీకు పాలు కాగాక ఇప్పుడు నేను మిక్స్ చేసి మీకు చూపిస్తాను. ఈలోగా అన్నీ సర్దుకుంటున్నాను కదా. ముందు వరిపిండి అయితే మీకు ఆల్రెడీ చెప్పాను, చల్లటి పాలల్లోనే మనం కలుపుకోవాలి. చల్లటి పాలలో వరిపిండి వేసుకుని మనం ఉండలు లేకుండా కలుపుకున్నాక పాలు కాగే లోపల నేను పటిక పంచదార తీసుకున్నానండి. ఇలా పౌడర్ చేసుకుని ఉంచేసుకుంటూ ఉంటాము. పటిక పంచదార మనకి అన్ని విధాలా హెల్దీ అండి. స్వీట్లలో వాడుకోవచ్చు, మనం డైలీ కాఫీ టీ అది వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా నార్మల్ పంచదార కాకుండా ఇలా పటిక పంచదార వేసుకుని మనం ట్రై చేసుకుంటే మనకి హెల్దీ అండి. ఎందుకంటే ఇది చంటి పిల్లలకు కూడా వాడుతూ ఉంటారు. నార్మల్గా పంచదార అనేసరికి మనకి కెమికల్స్తో దాన్ని మాడిఫై చేస్తూ ఉంటారండి. అలా కాకుండా పటిక పంచదార అయితే బెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ మనకి ఇప్పుడు బ్రౌన్ షుగర్లని రకరకాలు వస్తున్నాయి కదా. ఇంకా పాలు మరిగాక అయితే నేను తీసుకుని చల్లగా పెట్టుకున్నాను కదండి, కలుపుకుని పెట్టుకున్నాను వరిపిండి పాలల్లో కలుపుకున్నాను కదా. అది మనం ఇప్పుడు ఇలా మనం ఉండలు లేకుండా కలుపుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్లోనే మనకి రెడీ అయిపోద్ది. మనకి ఎంత కావాలంటే అంత మనం ఈ పిండి అది చూసుకుని థిక్నెస్ మనం చూసుకుంటూ ఉండాలి. తర్వాత మనం పటిక పంచదార చెప్పాను కదండి, ఇది ఇంక ఇలా మరుగుతూ ఉండగానే మనం పటిక పంచదార కూడా యాడ్ చేసేసుకోవాలి. తగినంత పంచదార మనకి తక్కువ ఎక్కువ చూసి కలుపుకోవచ్చు.
పటిక పంచదార ఇలా మనం పౌడర్ చేసుకుని పెట్టుకున్నా పర్వాలేదు, నార్మల్ పటిక పంచదార కూడా మీరు వాడుకోవచ్చు. ఎందుకంటే మనకి వేడి మీద పటిక పంచదార అలా వేసినా కూడా కరిగిపోతూ ఉంటుంది. కాకపోతే మా ఇంట్లో టీ కాఫీకి కూడా మేము అదే వాడుతూ ఉంటాం కాబట్టి పౌడర్ నాకు రెడీగా అవైలబుల్గా ఉంది. మీకు కావాలంటే పటిక పంచదార కూడా మనం ఇలా డైరెక్ట్గా వేసేసుకున్నా సరే మనకి వేడి మీద మరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం పౌడర్ చేసుకోవాలా, మళ్ళీ పటిక పంచదార పౌడర్ మన దగ్గర లేదు అని అనుకున్నా సరే ఇలా మనం అప్పటికప్పుడు కూడా డైరెక్ట్గా పటిక పంచదార కూడా ఇలా వేసేసుకోవచ్చు. మనకి పెద్ద కలకండ అంటే మనకి పెద్ద పటిక పంచదార ఉంటేనే బాగుంటుందండి. చిన్న చిన్న బిళ్ళల్లా ఉంటాయి కదా, అది మన కోవిల్లో అవి ఇస్తుంటారు. అలా కాకుండా నార్మల్గా పెద్ద సైజు ఉన్న పటిక పంచదార ఇలా వేసుకున్నా సరే ఇలా మనకి వెంటనే వేడి కదా కరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా రెడీ అయిపోయింది, చూసారు కదా థిక్నెస్. ఇంకా అట్లయితే వేసేసుకుంటున్నాను. అందరికీ నార్మల్గా తిమ్మను అట్లు అనేసరికి కొంచెం మెత్తగా చేసుకుంటేనే బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా అన్నప్పుడు చట్నీ అది మనం తయారు చేసుకున్నప్పుడు చేసుకోవచ్చు, కానీ ఇలా తిమ్మనం అట్లు అనేసరికి మాత్రం మనం మెత్తగా ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుందండి. దానికోసం ఇంకా అట్లయితే ఇలా వేసేసుకుంటున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా సరే, ఈవినింగ్ స్నాక్ లాగైనా సరే మనం తీసుకోవచ్చు. అంటే మధ్యాహ్నం అయినా సరే మనకి 4 o'clock అలా మనకి ఏదైనా తినాలి అనిపించినప్పుడు రుబ్బున్నప్పుడు ఇలా తిమ్మనం అట్లు కూడా మనం వేసుకోవచ్చు. అంటే మెత్తగా తయారు చేసుకుంటూ ఉంటేనే తిమ్మనానికి ఇది బెస్ట్ కాంబినేషన్ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇలా స్వీట్తో తయారు చేసుకున్నప్పుడు మాత్రం మెత్తగా అట్లు వేసుకుంటేనే బాగుంటుందండి. అంటే క్రిస్పీగా కాకుండా మెత్తగా వేసుకోవాలి. ఇంకా ఒక్కొక్కటి అయితే నేను ఇలా వేసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్కి మనం ఏది అని తనుకోకుండా, చట్నీలు ఏమి తనుకోకుండా ఒకరోజు ఇలా ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. చాలామందికి తిమ్మనం అంటే తెలిసి ఉంటుంది, కాకపోతే ఎక్కువ మంది ఇది ప్రిఫర్ చేయరు. ఇలా ఏకాదశి టైంలోనూ ఇలా మనం నిలారం ఉండాలి అని అనుకున్నప్పుడు, ఉల్లిపాయ లేకుండా మనం ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఈ కాంబినేషన్ కూడా the best అని చెప్పి ఇందులో షేర్ చేస్తున్నానండి. ఇంకా అట్లయితే నాకు రెడీ అయిపోతున్నాయి. చాలా సూపర్గా, చాలా టేస్టీగా తిమ్మనం అట్లయితే నాకు రెడీ అయిపోతున్నాయండి. వ్లాగ్స్ చాలామంది చూస్తూ ఉంటారు కదా, మీకు ఏది నచ్చినా సరే మీ కమెంట్ ద్వారా కానీ మీ లైక్ ద్వారా కానీ నాకు తెలియజేయడం మర్చిపోకండి. చాలామందికి ఇది రీచ్ అవ్వాలన్నా సరే, మా వీడియోస్ ఫర్దర్గా పోస్ట్ అవ్వాలన్నా సరే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీ లైక్ కమెంట్ ద్వారా నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంతకుముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మా ఛానల్ని ఫస్ట్గా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఒక్కొక్క అట్టు ఇలా వేసుకుంటూ ఇంకా మెత్తనట్లు కూడా వేసేసుకుంటున్నానండి. మనకి తిమ్మనం అనేసరికి మెత్తనట్లతోనే బాగుంటుంది అన్నాను కదా, చాలా ఫాస్ట్గా మనం తీసేయాలి. మెత్తగా మనకి రావాలి అంటే దాన్ని ఎక్కువసేపు ఉంచకూడదు, అప్పుడే మనకి మెత్తగా బాగుంటాయి. ఇప్పుడు చూసారు కదా, ఇంకా నేను వేసుకున్న అట్లు మీకు టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చింది అన్నది. చూసారు కదా, మెత్తగా మనం ఫాస్ట్గా 2 మినిట్స్లో మనం తీసేసి ఇలా మనకి చూస్తే ముట్టుకుంటే ఇలా మెత్తగా అనిపించాలండి, అప్పుడే తిమ్మనంలో టేస్ట్ బాగుంటుంది. తిమ్మనం కూడా ఇంకా రెడీ అయిపోయింది. నాకైతే సూపర్ కాంబినేషన్ అనిపించింది. మరి మీకేమనిపించిందని డెఫినెట్గా ట్రై చేసుకోండి.
ఇగోండి, మనం ట్రెడిషనల్ రెసిపీస్ అని అనుకుంటూ ఉంటాం, అందులో ఇదొకటండి. చాలామంది మర్చిపోతూ ఉంటారు. ఇంతకుముందు లాగ్స్లో అయినా సరే, కుకింగ్ వీడియోస్లో అయినా సరే తిమ్మనం గురించి చాలామంది తక్కువే చెప్పారని అనిపించి ఇందులో పోస్ట్ చేస్తున్నాను. చాలా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నది అన్నది మీ లైక్ ద్వారా కానీ కమెంట్ ద్వారా కానీ తెలియజేయండి. ఇంకా మీషో నుంచి అయితే పార్సల్ తెప్పించానండి. మనకి ఫేస్ ప్యాక్ అనేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంటూ ఉంటుంది. అలా 5 ఫేస్ ప్యాక్స్ ఒకే దాంట్లో మీషోలో నేను అవైలబుల్గా ఉందని తెప్పించాను. ఇంట్లోనే మనకు beauty parlour ఉందా అని అనిపించేటట్టు ఉందండి. అన్నీ కూడాను మనకున్న అన్ని సమస్యలకి, అంటే స్కిన్కి ఉన్న రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా 5 సొల్యూషన్స్ లాగా 5 ప్యాక్స్ అయితే ఇలా వచ్చాయండి. ట్యాన్ రిమూవల్ అని, స్కిన్ లైట్నింగ్ అని, బ్రైట్నింగ్ అని, తర్వాత యాక్నే ఫ్రీ అని స్కిన్ అని, అన్ని రకరకాలుగా నాకు 5 ప్రోడక్ట్స్ అయితే వచ్చింది ఒకే దాంట్లో. ఇది 216 రూపీస్ ఎంత పడిందండి. మనకి ఇదే మనం బయట ఫేషియల్స్ తయారు చేసుకోవాలన్నా సరే, బయటకు వెళ్ళి ప్రిపేర్ చేసుకోవాలన్నా సరే మనకి బోల్డ్ కాస్ట్ పడుతూ ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఉన్న దాంతోనే చాలా సింపుల్గా ఇలా ట్యాన్ రిమూవల్ చూసారు కదా, ఈ ప్యాక్ మనం ఒక వారంలో 2-3 సార్లు కానీ ఒకసారి కానీ మనం వేసుకుంటూ రకరకాలుగా ఇలాగా ప్యాక్స్ అయితే వచ్చాయండి. ఫేస్ ప్యాక్ చాలా బాగుందనిపించింది, అందుకే మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. 200 రూపీస్ రేంజ్లో ఈ 5 ప్యాక్స్ రావడం నాకు చాలా బాగుందనిపించింది. నేను యూస్ చేసి ఇప్పుడు చూపిస్తున్నాను, చాలా బాగున్నాయండి. మీషోలో ప్రోడక్ట్స్ అనేసరికి మనం ఫేక్ ప్రోడక్ట్స్ అనుకుంటాం, లేకపోతే బాగాలేదనుకుంటాము, అవి ఎలా పనిచేస్తాయో మనం అనుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా the best మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకి ఫేషియల్ లుక్ మనకి రావాలి అన్నా సరే దీనికి ఒక బ్రష్ అయితే ఇచ్చారండి అప్లై చేసుకోవడానికి. నార్మల్గా మనం అందులో పౌడర్ ఉంటుంది, అది వాటర్లో కలుపుకొని మనం మిక్స్ చేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకొని ఒక 5 to 10 minutes అంటే మనం ఆరనివ్వాలి. పూర్తిగా ఆరాక మనం కడిగేసుకోవాలి, అంతేనండి. చూసారు కదా ఇవాళ ఫేస్ ప్యాక్ ఎలా ఉన్నాయి ఏంటి. మీషోలో 216 రూపీస్కి నాకు 5 ప్యాక్స్ అయితే వచ్చాయి కదండి. చాలా రీజనబుల్గా అనిపించింది, చాలా బాగున్నాయి కూడాను. వాడి చూసి చెప్తున్నాను, అంతేనండి. ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.